Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే pasta. First of all 1 glass పాస్తాను తీసేసుకున్నాను. తర్వాత హాఫ్ కంటే హాఫ్ ఇంకొంచెం తీసుకుంటున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి వాటర్ వేసాను. వాటర్ ఎన్ని వేయాలి అంటే పాస్తా మునిగే అంత వేసేసుకోండి, మరి కొలత అవసరం లేదు. తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసాను. ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేయండి, ఎందుకంటే పాస్తా ఉడికేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి. వాటర్ బాయిల్డ్ అయ్యాక నేను పాస్తాను అందులో వేసేసాను. నాకు పాస్తా ఉడకడానికి ఒక 20 మినిట్స్ పట్టింది. మీరు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. నేను మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ పాస్తా చేయడం అయితే చాలా చాలా సింపుల్. మనం ఒకసారి నేనైతే ఒక 20 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను. ఇప్పుడు స్టెయినర్ యూజ్ చేసేసి స్టెయినర్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, మిగతావి కూడా అలాగే స్టెయినర్లో తీసేసుకోవాలి. తీసేసుకొని కొంచెం అంటే కూల్ వాటర్ చల్లాలి, ఎందుకంటే మెత్తగా అయినప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి నేను నార్మల్ వాటర్ కూడా పోసేసాను. తర్వాత బౌల్ పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే నేను చాలా తక్కువ వాడతాను, మీరు కొంచెం ఎక్కువ వాడినా టేస్ట్ ఇంకా బాగుంటుంది. మరి ఇది కొంచెం పెద్ద బౌల్ కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. నేను ఒక పచ్చిమిర్చి ఒక 5 వేసాను, చిన్న చిన్నగా కట్ చేసుకొని. తర్వాత ఒక ఆనియన్ వేసాను. ఆనియన్ కొంచెం వేగనివ్వాలి. ఆనియన్ కొంచెం వేగాక సాల్ట్ వేస్తున్నాను. తర్వాత నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. తర్వాత నేను ఉడికించిన పాస్తాను అందులో వేసేస్తున్నాను.
పాస్తా వేసి ఓవరాల్గా కలిపేసేయాలి. కలపాలి అంటే కిందికి పైకి మొత్తం అది స్ప్రెడ్ అయ్యేలాగా కలపాలి. ఇందులో మనం మ్యాగీ మసాలా వేసేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాగీలో వస్తాయి కదా ప్యాకెట్స్, ఆ మసాలా ప్యాకెట్ వేయాలి. నేనైతే ఇప్పుడు ఒకటి వేస్తున్నాను. మీరు కన్సిస్టెన్సీని పట్టుకొని వేసేసుకోండి. ఆల్రెడీ మనం మిర్చి కూడా వేసాం కాబట్టి నాకైతే 1 గ్లాస్కి ఒక ప్యాకెట్ సరిపోయింది. 1 గ్లాస్తో కొంచెం ఉతికి ఒక ప్యాకెట్ సరిపోయింది. సో నేను ఈ మసాలా మ్యాగీ మసాలాని వేసేసి మళ్ళీ కలుపుతున్నాను.
మమ్మీ.
ఆ మసాలా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కలిపేసేసుకోవాలి. నేను లాస్ట్కి నా దగ్గర ఎండుమిర్చి ఉండే, ఆ ఎండుమిర్చిని మిక్సీ పట్టేసి వేసాను. ఈ ఎండుమిర్చి గ్రేవీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అంటే తినేటప్పుడు ఆ ఎండుమిర్చి తగులుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. మరీ మెత్తగా పట్టొద్దు. నేను మీకు వీడియోలో చూపించిన విధంగా అంటే మిక్సీ పట్టేసి వేసేసేయాలి. నేనైతే ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసేసాను. ఇంకొకటి ఏంటంటే ఇందులోకి సర్వ్ చేసుకునేటప్పుడు లెమన్ కంపల్సరీ. లెమన్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. లెమన్ అయితే మిస్ చేయొద్దు. లెమన్ రసాన్ని వేసేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో రెసిపీ అయితే రెడీ. మీకు హార్ట్ఫుల్గా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.